అమ్మవారు చెక్కు చెదర్ల, చెక్కు చెదర్ల. గూసు బంప్స్ వస్తున్నాయి లోపలికి వెళ్తుంటే.
పెరుమాళ్ళపాడు గ్రామం. ఇవాళ మేము శివాలయం బయటపడ్డది. బూడుకో బూడకపోయిన వంద సంవత్సరాలు బూడకపోయింటే ఇప్పుడు వచ్చేది బయటికి. ఇసుకలో బూడిపోయింది
మాట్లాడతాను.
ఇదంతా. చూడండి, ఇసుక చెక్కు చెదర్లా చూడండి. పెరుమాళ్ళపాడు గ్రామం.
వినాయకుడి కాడికి తీసుకోపో.
మేము ఫ్యామిలీ అంతా వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి.
వినాయకుడి కాడికి, వినాయకుడి కాడికి తీసుకోపో.
వినాయకుడి కాడికి వెళ్దాం పడింది. చూడండి వినాయకుడు చూడండి. భక్తులు అందరు వచ్చి టెంకాయలు అందరు కొట్టుకోబోతున్నారు.
నాగేశ్వర
చూడండి నాగేశ్వరు వెనక్కి బొట్లు అన్ని పెట్టిన టెంకాయలు కూడా కొట్టుకోవచ్చు.
నాగేశ్వరం కాదు, నాగేశ్వర స్వామి.
చూడండి
అమ్మవారు చెప్పు.
పెట్టు, నీళ్ళు నీళ్ళు కనిపెట్టు.
పో పో. భద్రపల్లి పురదత్త కట్ట అమ్మవారిని
చూడండి, చెక్కు చెదరలేదు అమ్మవారు, చెక్కు చెదరలేదు, ముక్కు అన్ని ఏం చెదరలేదు.
ముక్కు ఫేసు అను.
ఫేస్ చూడండి, పసుపు కుంకాలు భక్తులు అందరు వచ్చి టెంకాయలు కొట్టుకుంటున్నారు.
అలా చూసి చూసి ఊగులాడుతుంది.
నంది నంది
పైకి రా, పైకి.
నంది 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 చెప్పి గోపురం అంటే చెప్పు చెప్పను మనం.
చూడండి నంది.
ఏం చెప్పేది మామ?
పైకి మే పైకి ఎక్కట గోపురానికి పో.
ఎక్కు.
గోపురం కాడికి రా పైన
ఉండు,
తీసుకో.
అరవమాకండి ఒకరోజు.
చూడండి ఫ్రెండ్స్,
పో.
అదే
భయం అంటే కాదు, పోవాలా వీడియో తీస్తుంటే.
మై గుడికి మూడు వందల ఎకరాలు చెప్పు పొలం.
పడవ పోవే.
అది
అడుండు, అడు చూపి మూడు వందల ఎకరం ఉందని చెప్పు.
ఇంకా పోయి పడపో.
గుడికి మూడు వందల ఎకరాల పొలం ఉంది చూడండి. మూడు ఎకరాల పొలం ఉంది చూడండి. ఇదే ఫ్రెండ్స్,
గుడి ఫేమస్.
ఈ గుడి ఫేమస్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఏ ఏ టైం ఏ?
ఏ టైం కూడా ఇక్కడ పెరుమాళ్ళపాడు గ్రామం ఫేమస్ అయిపోయింది, చేజర్ల మండలం, నెల్లూరు జిల్లా.
మూడు వందల ఎకరాల ఆస్తి ఉంది.